నమస్తే, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ప్రస్తుతం నేను కడపలో స్థానిక ఎన్జిఓ కాలనీలో 10వ వార్షికోత్సవం గణపతి ఉత్సవ విగ్రహం ఎదుట ఉన్నాను. ఈ 9 రోజుల కార్యక్రమానికి దాతలు మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఫోటోలో 50,000 రూపాయలు బహూకరించిన ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అంటే వీళ్ళంతా. సో పేర్లు చదవటానికి కష్టం. సో నేను మీకు ఫోటో చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు 10,000 రూపాయలు ఇచ్చిన దాతలు. You can see in photos, you can't able to read the names. Why? Because lot of members are there. They are all executive members in this committee, I think so. They are given. So you can see here, మీరు చూడవచ్చు ఇక్కడ 20,000 రూపాయలు బహూకరించిన ఈ పండుగ, ఈ గణపతి బ్రహ్మాండంగా జరిపే ఈ గణపతి పండుగ కోసం ఈ దాతలు వీళ్ళందరూ. వీళ్ళు వచ్చేసి 20,000 రూపాయలు బహూకరించిన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అట. మీరు చూడొచ్చు మీరు ఇది గణపతి ఆల్రెడీ గివన్. సో ఇక్కడ ఈ 10వ వార్షికోత్సవానికి 20,000 రూపాయలు ఇచ్చిన దాతలు మీరు చూడొచ్చు. ఫోటోలు మాత్రమే మీకు అందిస్తున్నాము, పేర్లను చదవాలంటే గంటలు పడుతుంది. So just you can get an idea. కాకపోతే కడపలో కని విని ఎరుగని రీతిలో అండపిండ బ్రహ్మాండంగా ఈ గణపతి పండుగను నిర్వహిస్తారు. జిల్లా వ్యాప్తంగా అందరూ ఇక్కడికి వస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, 13వ తారీఖు అన్నదాన కార్యక్రమం వల్లూరు వంశీధర్ రెడ్డి. 12వ తారీఖు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి దాతలు బండి పిచ్చిరెడ్డి. ఈ విగ్రహ దాతలు వచ్చి గూనిగారి బాలకృష్ణ కుమారుడు గూనిగారి హరీష్ గారు, Diamond Nano Microns Private Limited, Kadapa. 7 రోజుల కార్యక్రమానికి ప్రసాద దాతలు వీళ్ళే, గజ్జల మధుసూదన్ రెడ్డి, డాక్టర్ గజ్జల శకుంతల గారు. స్వామివారు లడ్డూ ప్రసాదాలు మరియు చేతిలోని లడ్డూ ప్రసాద దాతలు శ్రీ మాచిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఎంసిఎస్ఆర్ కన్స్ట్రక్షన్. ఆర్కెస్ట్రా ప్రోగ్రామానికి అయ్యే ఖర్చును భరిస్తున్న వీరు నారు మాధవరెడ్డి, జల్లా జగదీశ్వరరెడ్డి. జబర్దస్త్ కార్యక్రమానికి అయ్యే ఖర్చును భరిస్తున్న వీరు వెంకట సుబ్బారెడ్డి బిఎల్ఆర్, శ్రీనివాసరెడ్డి బిఎల్ఆర్. సంగీత విభావరి కార్యక్రమానికి అయ్యే ఖర్చును భరిస్తున్న వివి సత్యనారాయణ గారు. డ్యాన్స్ ప్రోగ్రామానికి అయ్యే ఖర్చును భరిస్తున్న సూర్యనారాయణ రెడ్డి. మీరు చూడొచ్చు ఇక్కడ మనం మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు స్వర్గీయ కందుల శివానంద రెడ్డి గారు ఈ కార్యక్రమానికి 1,00,000 రూపాయలు, నో నో నో, రేలా రేలా కార్యక్రమానికి బహుకరించిన, అంటే ఆ కార్యక్రమానికి నిర్వహణకు అయ్యే ఖర్చును వీళ్ళు భరించినట్లు ఇక్కడ చూపిస్తున్నారు. ఓకే, thank you, ధన్యవాదములు. ఈ కార్యక్రమ వివరాలన్నీ ఆల్రెడీ మనం మన టీవీలో ఇచ్చాము. ఈ కార్యక్రమ ఈ సదా అవకాశాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రజలు సద్వినియోగం చేసుకుని కార్యక్రమాలకు విచ్చేసి, కార్యక్రమాలను ఆసక్తి కలిగిన ప్రజలందరూ వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమాలను ఎంజాయ్ చేస్తారని మీ SR TV Sareddy విజ్ఞప్తి చేస్తుంది. ధన్యవాదములు. Thank you.